Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క నిన్న ఉదయము శ్రావణ శుక్రవారం సందర్భంగా అభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే నిన్న సాయంత్రం అమ్మవారి యొక్క ఉంజల్ సేవా కార్యక్రమం జరిగింది. అలాగే నేను ఎప్పుడూ వింటూ ఉంటాను, కన్నుల పండుగగా ఉంది, చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది అని అంటారు ఎవరైనా సరే. అది ఎంత నిజం అనేది నాకు ఇవాళ తెలిసిందండి. అసలు ఆ యొక్క అలంకారంలో ఉన్న పద్మావతి దర్శనం చేసుకుంటుంటే అసలు కళ్ళు తిప్పుకోలేకపోతున్నామండి. అంత ఒక వాత్సల్యంతో అమ్మవారి యొక్క దర్శనాన్ని ఇచ్చింది అమ్మవారు. అవేంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే శ్రీ పద్మావతి అమ్మవారికి నేనైతే కవచాలు ఇవన్నీ కూడా రెడీ చేశాను, మీ అందరికీ కూడా తెలుసు. అమ్మవారి అలంకరణ కోసమని సిద్ధం చేశాను. ఈ విధంగా అమ్మవారికి అలంకార ప్రియైన ఏంటి అమ్మవారికి అలంకారం చేశాను. మనం చేయించేది కాదండి, అమ్మ తన చేతుల మీద నా చేతుల మీదుగా తను అమ్మవారి యొక్క అలంకారం చేయించుకుందని నేను ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాను, అదే చెప్తూ ఉంటాను. చూసినట్లయితే ముందు ఫస్ట్ వచ్చినప్పుడేమో అమ్మవారి యొక్క వస్త్రాలతో ఉన్నప్పుడు ఉన్నారు ఫస్ట్. చూసినట్లయితే అప్పుడు కూడా చాలా సుందరంగా ఉన్నారండి. అయితే ఇంకా పుష్పాలు పెట్టిన తర్వాత గజమాల అవన్నీ కూడా పెట్టినాక ఇంకా హైట్గాను ఇంకా కొంచెం పెద్ద విగ్రహం లాగా కనపడుతుంది అమ్మవారు. వచ్చేసరికి మన శ్రీవారు ఉన్నారు కదండి, మన ఇత్తడి విగ్రహాలు తీసుకున్నాం కదండి శ్రీవారు, ఆ స్వామి వారికి భుజాల వరకు వస్తారు అమ్మవారు, అంతే. అంత చిన్న విగ్రహము. అయితే ఆ విగ్రహాన్ని నేనైతే ఈ విధంగా అయితే చేశాను. మకర తోరణం సరిపోతుందో లేదో అనుకుంటూ చేసుకున్నా కానీ ఆ మకర తోరణం కూడా కరెక్ట్గా సెట్ అయిందండి. అమ్మవారికి సైజు అమ్మవారు తగ్గట్లుగానే ఉంది, అమ్మవారికి కరెక్ట్ సైజు వచ్చినట్లుగా అనిపించింది, బాగుంది. తర్వాత అమ్మవారికి కూడా ఈ విధంగా వస్త్రాలతో బంగారపు ఆభరణాలతో అలంకరించడం జరిగింది. కవచాలు కూడానండి ఈ గోల్డ్ ఫాయిల్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అయిపోయింది. అది ఒకరోజు వీడియోలో పెడతాను ఎలా చేస్తామనేది. ఎందుకంటే ఈ గోల్డ్ ఫాయిల్ వల్ల ఏంటంటే కనుక డైరెక్ట్ ఆ గోల్డ్ ఫాయిల్ పెట్టేసి దాని మీద కవచం చేసేసుకుంటే తీసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉందండి. ఇటువరకు నేనేం చేసేవాడిని అంటే కవర్ కట్టి కవర్ మీద పెట్టి అలా చేసేవాడిని, కానీ ఇప్పుడు అయితే అలా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారి వెనక వైపు ముందు ఎంత అలంకరణ చేసినా వెనక వైపు కూడా అంతే అలంకరణ చేయాలండి. వెనక వైపు చక్కగా ఒక చీరలాగా కట్టి కుచ్చులు వచ్చేలాగా పెట్టి ఒక పూల జడ పెట్టాను. తర్వాత ఒక పూలమాల ఇలా వేశానండి. వేసిన తర్వాత చూడండి అసలు ఎంత బాగుందో, సింపుల్గా అమ్మవారు తిరుచానూరులో వెనక ఎలా ఉంటారో అలానే ఉన్నారు. పూల జడ పెట్టుకుని చక్కగా దర్శనాన్ని ఇస్తున్నారు అమ్మవారు. ఈ విధంగా ఉయ్యాల సేవ కూడా జరిగిందండి పద్మావతి అమ్మవారికి. ఊంజల్ సేవ కార్యక్రమం అన్నీ కూడా పూర్తయిన తర్వాత అమ్మవారిని మళ్ళీ తీసుకొచ్చి ఇహ నుండి పూజా కార్యక్రమాల్లో అమ్మవారిని ఈ రోజు నుండే ప్రారంభించాము. నిన్న అమ్మవారి యొక్క అభిషేకం పూర్తయింది. అభిషేకం పూర్తయిన తర్వాత అప్పుడు అమ్మవారు స్వామివారి యొక్క గర్భాలయంలోకి వేయించేసి అమ్మవారు అక్కడ నిత్య పూజలు అందుకోబోతున్నారు ఇక మీదట. అయితే ఇప్పుడున్న చెక్క బొమ్మలు ఏం చేస్తారనే కూడా మీకు డౌట్ రావచ్చు. ఈ చెక్క విగ్రహాలని నేను కొంచెం భద్రపరుద్దాం అనుకుంటున్నానండి. ఇవి వచ్చేసరికి కొన్ని విశేషమైన పర్వదినాల్లో మాత్రమే వారి యొక్క దర్శనం ఉండేలాగా చేస్తాను. ఎందుకంటే అవి నేను ఓన్గా చేసుకున్న విగ్రహాలు కాబట్టి అవి కాపాడుకోవాలి, వాటిని సంరక్షించుకోవాలి. కాబట్టి నేను వాటిని సపరేట్గా పెట్టి మీకు అందరికి కూడా చూపిస్తాను. అవి కూడా ఎలా యూజ్ చేస్తాను, తర్వాత తర్వాత ఎలా యూజ్ చేస్తాను అనేది మీకు చెప్తాను. అలాగే కొన్ని కొన్నిసార్లు స్వామివారికి మూలమూర్తికి జరిగే ఉత్సవాల్లో కొన్ని ఉంటాయి. ఆ ఉత్సవాలప్పుడు వారిని తీసి వారికి కూడా నిత్యార్చన చేస్తానని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మవారి యొక్క దయ ఈ వరకు ఇత్తడి వరకు మాత్రమే. ఇవైతే దుమ్ము పడినా దుమ్మని కాదు కానీ పసుపు కుంకాలు అభిషేకం చేసినా కూడా ఏమీ కావు విగ్రహాలు. ఇవంటే తోముకోవచ్చు కాబట్టి, అంటే క్లీన్ చేసుకుంటే బాగుంటాయి కదా. నిమ్మ పులికాపు అంటారు, ఆ పులికాపు పెడితే మాత్రం బాగుంటాయి. అలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. అలా ఈ యొక్క మూర్తులను నిత్యము అభిషేకం, నిత్యము తిరువారాధనలో ఉంటాయి. ఈ యొక్క చెక్కమూర్తులన్నీ కూడా విశేష పర్వదినాల్లో వారు బయటికి వచ్చి మనందరికి కూడా అనుగ్రహాన్ని ఇస్తారు. అలా చేద్దాం అనుకుంటున్నాను. అలా ప్రాసెస్ తీసుకొచ్చి చేద్దామని ఉంది. ఎంతమందికి ఇలా ఇష్టం అనేది చెప్పండి. అయితే ఇవన్నీ కూడా సడన్గా తీసుకోవడం కాదండి. అయితే ఎన్నోసార్లు ఆలోచించి ఆలోచించి ఈ మూర్తులను అయితే తీసుకున్నాను. ఒకేసారి అయితే నేను ఏవి తీసుకోనండి. కొన్ని కొన్నిసార్లు ఆలోచించి అవి రైటా కాదా అని తెలుసుకుని కొంతమంది కనుక్కుని అలా అయితే తీసుకుంటున్నాను. మీరు కూడా ఒక విగ్రహం తీసుకున్నారంటే కనుక అది చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ విగ్రహాన్ని మనం మెయింటైన్ చేయగలం, ఆ విగ్రహానికి మనం సేవలు అందించగలము అంటే కనుక మాత్రమే ఆ విగ్రహాలు తీసుకోండి. కానీ మేము మామూలుగా షోకేసులో పెట్టుకోవడానికి అలా అయితే కనుక విగ్రహాలు అనేది తీసుకోకూడదు. అలాగే విగ్రహం ఉన్నప్పుడు ఆ విగ్రహానికి తప్పకుండా వస్త్రాలంకరణ అనేది ఉండాలి. విగ్రహానికి వస్త్రాలంకరణ ఉంటేనే ఆ యొక్క మూర్తులు అందము, మళ్ళీ ఆ యొక్క పూజకు అర్హత ఉన్న విగ్రహాలు అవి. అంటే నిత్యము కూడా వస్త్రాల్లో అమ్మవారు అయ్యవార్లు దర్శనం ఇవ్వాలనేది నేను అనుకుంటాను. ఎప్పుడు కూడా అంటే అనుకోవచ్చు మీరు అమ్మవారి విగ్రహానికి లేదా స్వామివారి విగ్రహానికి వస్త్రాలు వస్తున్నాయి కదండి అని. అవి వస్త్రాలే కానీ మనం అలంకరించే వస్త్రం మనదేనండి. మనం అలంకరించే వస్త్రాన్ని మనం ఎప్పుడు కూడా మనం అలంకరించాలి. ఎప్పుడైనా సరే మీరు కూడా విగ్రహాలు ఉంటే చక్కగా చిన్న విగ్రహమైన కావచ్చు, పెద్ద విగ్రహమైన కానీ వస్త్రం వేయండి. వస్త్రం అలంకరించిన తర్వాత కొన్ని నగలు వేస్తే అమ్మవారి కానీ అయ్యవారు కానీ ఎంత సుందరంగా ఉంటారు మీరే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. అలా ఎప్పుడు కూడా చేయండి అలంకారము, చాలా బాగుంటారు. మీరు కూడా అది పాటించండి. ఈ విధంగా అమ్మవారికి ఊంజల్ సేవా కార్యక్రమాన్ని నిర్వర్తించాము. అలాగే అమ్మవారి యొక్క కుడి చేతిలో ఒక కనకాంబరము, ఒక మల్లెపువ్వు అయితే పెట్టాను. చాలా బాగా అమ్మవారు చాలా బాగా కనపడుతున్నారు. ఈ విధంగా ఉయ్యాల సేవలో ఆ చిరునవ్వు చూడండి, ఆ చిరునవ్వు చూస్తుంటే అసలు ఎంత బాగుందండి. అలాగే తిరుచానూరులో అమ్మవారికి ముక్కు పుడక మీద, ముక్కు మీద ఒక స్టోన్ అయితే పెడతారు. అదే విధంగా మనం కూడా ఆ స్టోన్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత తిరుచానూరులో ఉన్నట్లే ఉన్నారు అమ్మవారు. ఆ కళ్ళు చూడండి, ఆ కరుణతో నిండిపోయిన కళ్ళు అంటారు కదండి, అలా ఉంది. చక్కగా తిరునామం పెట్టుకుని అమ్మవారి యొక్క బొట్టు పెట్టుకుని చక్కగా అమ్మవారు మనకి దర్శనం ఇస్తున్నారు. ఈ విధంగా ఆ జగన్మాత తొలి శుక్రవారం రోజు ఈ విధంగా మనందరినీ కూడా అనుగ్రహించింది. ఎంతమందికి ఈ వీడియోలు నచ్చుతున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే అమ్మవారి యొక్క అలంకారం ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారికి ఊంజల్ సేవా కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగిందండి. అలాగే అమ్మవారిని ఇక మీదట నిత్య పూజలో వేంచేపు చేసుకుని నిత్య పూజా కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం జరుగుతుందండి. అమ్మవారి అలంకరణ చాలా సింపుల్గానే అయిపోయింది. అందులో మనకి చెక్క విగ్రహాలంటే కనుక కొంచెం ఇరుగుతాయి అనేది, టైట్గా లాగితే కానీ ఏదన్నా ఉంటే ఇరుగుతాయి అని భయము. కాకపోతే వీటికల్లా చక్కగా మెయింటైన్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటాయండి విగ్రహాలు. అయితే అమ్మవారికి క్లీనింగ్ అంటే ఏముండదు, క్లీనింగ్ అంటే ఏముండదండి. వారానికి కానీ నెలకు ఒకసారి కానీ అభిషేకం అనే పేరుతో శుభ్రపరచుకోవటమేను. వారానికి ఒకసారో లేదంటే నెలకు ఒకసారో అభిషేకం పెట్టుకుని అభిషేకంలో స్వామి వారికి లేదా నిత్యము కూడా వస్త్రాలు మార్చుకోవచ్చు. విశేషమైన పర్వదినాల్లో అభిషేకం చేసి అమ్మవారికి లేదా అయ్యవారికి నూతన వస్త్రాలు కడితే సరిపోతుంది. ఈ అభిషేకంలో భాగంగా పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళతో చేయండి. లేదు మేము అంత చేయలేము అనుకుంటే కనుక ఒక చిన్న పాల ప్యాకెట్, అలాగే నీళ్ళు, తర్వాత చింతపండు రసంతో మాత్రమే ఆ యొక్క విగ్రహాలని శుభ్రపరిచి ఆ తర్వాత ఆ మూతలను చక్కగా నిత్య పూజలో యథావిధిగా పెట్టుకోవచ్చండి, తప్పులేదు. అంతేగాని ఈ యొక్క కెమికల్స్ వస్తున్నాయండి, అవి మాత్రం యూజ్ చేయకండి. మీరు ఆ చింతపండుతో తోమితేనే షైన్ వచ్చేస్తుంది, మీకు ఆల్రెడీ షైన్ వచ్చేస్తుంది. ఇంకా వేరే ప్రోడక్ట్స్ ఏం అవసరం లేదు. నిమ్మకాయ అయితే ఇంకా బాగా చెప్పవసరం లేదు. నిమ్మకాయ పెట్టి క్లీన్ చేసేసేయండి, చాలా బాగుంటుంది. అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా చింతపండు అంటే కనుక కానాల్లో కూడా వెళ్తాయండి, మన కళ్ళు అవి ఉన్నాయి కదా, ఆ కానాల్లో కూడా వెళ్ళి చక్కగా నీట్గా వస్తాయి. అదైతే యూజ్ చేయండి. ఇక్కడ అమ్మవారికి పంచహారతలు అయితే ఇస్తున్నాను చూడండి. నేను విశేషంగా ఇక్కడ నక్షత్రహారతి ఇవ్వచ్చు, కాకపోతే పంచహారతులు ఇద్దాంలే అన్నట్లుగా ఎప్పుడు ఇవ్వలేదు కాబట్టి అమ్మవారికి ఈ యొక్క పంచహారతలు ఇచ్చి అమ్మవారికి చూడండి, కొంచెం దూరంగా పెట్టినా కూడా ఆ చిరునవ్వు చూడండి, అమ్మవారు స్పష్టంగా కనపడుతున్నారు మనకి. ఎంత చివరకున్నా కూడా కానీ ఆ రూపం మాత్రం చాలా బాగా కనపడుతుంది. అలాగే ఇక్కడ నివేదన జరుగుతుంది. నివేదన తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో అమ్మవారి యొక్క ఈ ఊంజల్ సేవా కార్యక్రమాన్ని చేసుకోవటం జరిగిందండి. ఊంజల్ సేవా కార్యక్రమం ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతి దేవ్యై నమః.